నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మే 28వ తేదీ బుధవారం ఉదయం చారిత్రక ప్రదేశమైన ఉండవల్లి గుహల వద్ద నిర్వహించిన యోగ అవగాహన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఏ భార్గవ్ తేజ పాల్గొన్నారు.
సీతారామయ్య గారు తహసీల్దార్ ఎంఆర్ఓ గారిని, అలాగే శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారిని, అడిషనల్ కమిషనర్ పతంజలి మహర్షి గారికి పూలమాల అలంకరించవలసిందిగా కూర్చున్నాం. ఇప్పుడు పూల మాలతో.
ఇంకా ఈ కార్యక్రమంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, APMSIDC chairman Chillapalli Srinivasarao, tourism శాఖ regional director Lakshmi Prasanna, MEPMA PD Vijayalakshmi, DTO Sriramya, Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao, yoga master Raghu Guruji, DMHO doctor Vijayalakshmi, Tadepalli tahsildar Sitaramayya తదితరులు పాల్గొన్నారు.
వేదికపై ఉన్న ముఖ్య అతిథులందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు యోగాంధ్ర అన్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తారీఖున ఉండగా, మే 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు భారతదేశానికి, ఇప్పుడే వీరు చెప్పినట్టుగా భారతదేశానికి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిన యోగాను మన రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలని, దాదాపుగా 2 కోట్ల మందికి యోగాలో వాళ్ళందరికీ కూడా ఇంట్రడక్షన్ ఇస్తూ వారందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేసేలాగా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక చారిత్రాత్మక ప్రదేశమైన ఈ ఉండవల్లి గుహల దగ్గర మనం ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా మన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే యోగాకి, అలాగే యోగాసనాలకి, అలాగే మన రాష్ట్రంలో ఉన్న మంచి టూరిస్ట్ ప్లేసెస్కి కూడా ఒక గుర్తింపు తీసుకొని రావడమే. సో దానిలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా చేశారు మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న అధికారులకి, హెల్త్ డిపార్ట్మెంట్కి, ఆయుష్, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మేము ఇంకా ఎక్కువసేపు స్పీచ్ కాకుండా యాక్చువల్ ప్రోగ్రాంలోకి వెళ్ళిపోతే బాగుంటుంది. సో thank you, ధన్యవాదాలు.
Thank you sir.
గౌరవనీయులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు యోగాని అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఆ రోజున గుర్తింపు తీసుకొచ్చి అంతర్జాతీయ స్థాయిలో జూన్ 21న యోగా డేగా ఆ రోజు ప్రకటించి ఈ రోజున రాష్ట్రము దేశమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశం యొక్క ప్రాచీన కళని యోగాని ఈరోజు గుర్తింపు తెచ్చినంత వరకు ముందుగా శ్రీ నరేంద్ర మోడీ గారికి మనం అంతా కూడా thanks చెప్పాలి. అలాగే మన నిత్య జీవన శైలిలో మనల్ని మనం కంట్రోల్ చేసుకునేదానికి మన జీవన శైలిలో ఒక భాగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పెద్దలు ఈ రోజున గౌరవనీయులు ఇన్ఛార్జి కలెక్టర్ గారు కానీ, అలాగే మన కమిషనర్ గారు కానీ, అలాగే మన డిఎస్పీ గారు, అలాగే గౌరవనీయులు టీటీడీ బోర్డు మెంబర్ శ్రీ జానకీదేవి గారు, అలాగే ఇంకా పెద్దలు యోగా గురువులు అంతా వచ్చి ఉన్నారు. దీన్ని మన జీవనశైలిలో ఒక భాగంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించి మన కోసం, మన ఆరోగ్యం కోసం, మనం ఏదైతే సొసైటీలో మనం తిరుగుతూ ఉంటామో దాన్ని ఆ తిరిగే క్రమంలో మనల్ని మనం కంట్రోల్ చేసుకొని ఎక్కడా కూడా ఎటువంటి గొడవలు కానీ, లేదంటే ఇంకొక ఇది కానీ, లేదంటే సంకల్పం ఏదైతే మనం పనుల మీద సంకల్పించామో దాంట్లో ఈ యోగా అనే ప్రక్రియ ఒక కీలక భూమిక పోషిస్తూ ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ యోగానికి సాధనని కంటిన్యూషన్ చేయండి. అలాగే మిమ్మల్ని అందరికీ కూడా ఈ యోగాంధ్రలో పాల్గొనేట్లుగా చేసిన మన మున్సిపల్ టీం కానీ, అలాగే పెద్దలు కలెక్టర్ గారికి, అలాగే అందరికీ కూడా మా జనసేన పార్టీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ.
వంచడం. శ్వాస తీసుకొని వదులుతూ ముందు తల ముందుకు వంచండి స్లోగా. మీ లిమిటేషన్ బట్టి మీరు చేయండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస తీసుకుంటూ వెనక్కి వంచండి, వదులుతూ ముందుకి. స్లోగా చేయండి. తీసుకుంటూ వెనక్కి, వదులుతూ ముందుకి, తీసుకుంటూ వెనక్కి, వదులుతూ సెంటర్కి. నేను నెక్స్ట్ ఈ సైడ్ బెండింగ్, పక్కకు వంచడం. ఓకే, శ్వాస తీసుకొని వదులుతూ కుడివైపుకి తల వంచండి. చెవు భుజం వైపు, చెవు భుజం వైపు టచ్ చేయక్కర్లేదు, భుజం లేపద్దు, ఫోర్స్ చేయొద్దు. శ్వాస తీసుకుంటూ నిటారుగా, వదులుతూ ఎడమ వైపుకి, శ్వాస తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ కుడివైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ ఎడం వైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ కుడివైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ ఎడం వైపుకి, తీసుకుంటూ సెంటర్కి. మీ మనసంతా ఆ శ్వాస మీద, ఆ మూమెంట్ మీదే ఉండాలి. ఓకే, నెక్స్ట్ is twisting, తల తిప్పడం. శ్వాస తీసుకొని వదులుతూ కుడివైపుకి తల తిప్పాలి, కుడివైపుకి తల తిప్పాలి. కుడివైపు తిప్పండి, చూడండి, కుడివైపు తల తిప్పాలి, ఫోర్స్ చేయొద్దు. శ్వాస వైజ్ రొటేషన్, స్లోగా అన్ని వైపులకి ఫ్రీగా వదిలేసేయండి తలని. వెనక్కి వెళ్ళేటప్పుడు శ్వాస తీసుకోవాలి, ముందుకు ఉంచేటప్పుడు వదిలేయాలి. అలా ఒక 3 సార్లు చేద్దాం. స్లోగా చేయాలి. ఇప్పుడు మళ్ళా రివర్స్లో, రివర్స్ యాంటీ క్లాక్ వైజ్ 3 టైమ్స్ ఉండాలి, మడవకూడదు. అరచేతులు లోపల వైపు ఉంటాయి, చేతులు పైకి లేపండి, మ్యాక్సిమం పైకి లేపండి, కానీ తలకి టచ్ అవ్వకూడదు. అరచేతులు బయట వైపుకే ఉండాలి, అరచేతులు బయట వైపుకు ఉండాలి, అరచేతులు బయట వైపు ఉండాలి. శ్వాస వదులుతూ కిందకి, కిందకు వచ్చినప్పుడు బాడీకి టచ్ అవ్వకూడదు, బాడీకి టచ్ అవ్వకూడదు. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస తీసుకుంటూ పైకి, తల టచ్ అవ్వకూడదు, వదులుతూ కిందకి. అరచేతులు బయట వైపుకే ఉండాలి పైకి వెళ్ళినప్పుడు. రిపీట్ వన్స్ అగైన్, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. రిలాక్స్. తిప్పండి, భుజాలు వేళ్లతో టచ్ చేయండి, భుజాలు వేళ్లతో టచ్ చేయండి. చేతులు మోచేతులు ముందుకు తీసుకురండి, రెండు మోచేతులు తగలాలి. ట్రై చేయండి, ఫోర్స్ చేయొద్దు. పైకి, ముందు నుంచి వెనక్కి డైరెక్షన్ రౌండ్గా తిప్పండి. మీరు ఎంత మ్యాక్సిమం టచ్ చేయగలిగితే అంత. పైకి వెళ్ళినప్పుడు చేతులు తలకు టచ్ అవ్వాలి, వెనక్కి వెళ్ళినప్పుడు రెండు స్కాపులాస్ టచ్ అవ్వాలి, కిందకు వచ్చినప్పుడు 4 ఆర్మ్స్ తగలాలి. ఒక 5 టైమ్స్ చేయండి. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి, నిదానంగా. It's very good for shoulder problems, periarthritis, frozen shoulder ఎటువంటి సమస్యలకు, మెడ నొప్పులకి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ట్విస్ట్ అవ్వాలి, కుడివైపుకి తిరగాలి. శ్వాస వదులుతూ ఎడం చెయ్యి కుడి భుజానికి టచ్ అవుతుంది, ఎడం చెయ్యి కుడి భుజానికి టచ్ అవుతుంది, కుడి భుజానికి టచ్ అవుతుంది. మ్యాక్సిమం తిరగండి. మళ్ళా శ్వాస తీసుకుంటూ సెంటర్ రండి, శ్వాస తీసుకుంటూ సెంటర్ రండి, మళ్ళీ వదులుతూ ఎడం వైపుకి. జెంటిల్గా చేయండి, మీ కెపాసిటీని బట్టి చేయండి, లేకపోతే పట్టేసే అవకాశం ఉంటుంది కండరాలు. శ్వాస తీసుకుంటూ సెంటర్ రండి. ఇంకొక 2 సార్లు చేద్దాం. మళ్ళీ శ్వాస వదులుతూ కుడివైపుకి, ఎడం భుజం కుడి చేయి టచ్ అవ్వాలి భుజానికి, ఎడం చేయి కుడి భుజానికి టచ్ అవ్వాలి. శ్వాస తీసుకుంటూ సెంటర్కి, మళ్ళీ వదులుతూ ఎడం వైపు, తీసుకుంటూ సెంటర్కి మోకాళ్ళ నుంచి హాఫ్ స్క్వేటింగ్ 90 డిగ్రీస్ వరకు బెండ్ అవ్వండి. శ్వాస వదులుతూ కిందకి, తీసుకుంటూ పైకి. It's very good for knee strengthening and hip strengthening. Repeat once again. శ్వాస వదులుతూ కిందకి, తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి, తీసుకుంటూ పైకి. ఏనా రిలాక్స్, రిలాక్స్ ఇన్ సమస్థితి. శ్వాస తీసుకుంటూ పైకి లేపండి చేతులు. ఇప్పుడు బాగా బాడీని పైకి స్ట్రెచ్ చేయాలి. ఒక 5 సెకండ్స్. 1 2 3 4 5. ఏనా కాళ్ళు దించండి, చేతులు దించండి, రిలాక్స్. రెండు చేతులు కలపాలి. శ్వాస తీసుకోండి, బాగా బాడీని పైకి స్ట్రెచ్ చేయండి. ఓకే, శ్వాస వదులుతూ నెమ్మదిగా చేతులు దించండి, కాళ్ళు దించండి. మళ్ళా ఎడమ వైపుకి మడమ హీల్ పెరీనియం దగ్గర దాకా తీసుకురావచ్చు. చేతులు పైకి లేపి రెండు చేతులు కలపండి, రెండు చేతులు కలపండి. ట్రై చేయండి. కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే అందరికీ వస్తుంది. ఇప్పుడు కుడివైపుకి వాల్చాలి, కుడివైపుకి వంగి, కుడివైపుకి వంగి చెయ్యి కింద టచ్ చేయాలి. పాదం ఈ ఎడమ చెయ్యి పైకి ఉంటుంది, ఆ చేతిని చూడాలి, ఎడమ చేతిని చూడాలి. స్ట్రైట్గా ఉన్న చేతిని పైకి తల ఎత్తి తల తిప్పి చూడాలి, ఆ వేళ్లను చూడాలి. ఫోర్స్ చేయొద్దు, మీరు ఎంతవరకు బెండ్ అవ్వగలిగితే అంతవరకే. మళ్ళా ఓకే, శ్వాస తీసుకుంటూ సెంటర్ రండి. ఇప్పుడు ఎడమ వైపుకి వంచండి, ఎడమవైపు వంగి కింద పాదం కానీ మోకాలు కానీ మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి ట్రై చేయండి, టచ్ చేయండి అంతే. పైన ఉన్న చేతిని ఇలా రిలాక్స్ అవ్వడం, దీన్ని విశ్రామాసన్ అంటారు. అంటే ఆసనాలు ప్రతి ఆసనం అయిపోయిన తర్వాత ఈ పోస్చర్లోకి మీరు రిలాక్స్ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ ఆసన్ భద్రాసన్. ఇప్పుడు అరికాళ్ళు రెండు ఒకదానికొకటి ఆపోజిట్లో ఉండాలి, ఒకదానికొకటి ఆపోజిట్ ఉండాలి. మీరు ఫోర్స్ చేయొద్దు. చేయగలిగిన వాళ్ళు హీల్స్ పెరీనియం టచ్ అవ్వాలి, మిగతా వాళ్ళు ఎంత చేయగలిగితే అంతే చేయండి, ఫోర్స్ చేయొద్దు. నిటారుగా కూర్చోండి, నిటారుగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి. This is called Bhadrasan. ఇది స్టెబిలిటీకి ఉపయోగపడుతుంది. ఇది జనరల్గా ఆడపిల్లలకి నార్మల్ డెలివరీకి చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఆడపిల్లలు చేయాల్సిన ఆసనం ఇది. నార్మల్ వెన్ను నిటారుగా ఉండాలి. ఇది excellent asana. This is called Vajrasan. ఈ వజ్రాసనం ఒకటే మనం భోజనం చేసిన తర్వాత కూడా చేయగలిగింది. కళ్ళు మూసుకోండి, శ్వాసని, నార్మల్ శ్వాసని గమనిస్తూ ఉండండి, శ్వాసని గమనిస్తూ ఉండండి. It's good for digestion.
అయితే అంతవరకే బెండ్ అవ్వండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా వెనక్కి బెండ్ అవ్వండి. రెండు ఎల్బోస్ బాడీకి దగ్గరగా, ఒకదానికొకటి దగ్గరగా తీసుకురండి. రెండు ఎల్బోస్ ఒకదాని కూడా దగ్గరగా, అంటే లోపల వైపుకి రెండు స్కాపులాస్ టచ్ అవ్వాలి. శ్వాస నార్మల్గా తీసుకుంటూ వదులుతూ ఉండండి. యాక్చువల్గా 10 to 5 15 seconds ఉండాలి, జస్ట్ 5 సెకండ్స్. ఓకే, శ్వాస తీసుకుంటూ నిటారుగా రండి. చేతులు దించండి. పక్కనే ఉండేలా పెట్టుకోండి. కుడి మడమ ఎడమ మోకాలు పక్కనే ఉండేలా పెట్టుకోవాలి. కుడి చేయి వెనక్కి పెట్టండి. కుడి చేయి వెనక్కి కింద పెట్టండి. కుడి చేయి వెనక్కి కింద పెట్టండి. ఇప్పుడు ఎడమ చేయి కుడి మోకాలు బయట వైపుకి వచ్చి కింద చేయి పెట్టాలి. పెట్టలేని వాళ్ళు ఊరికి మీరు ఎక్కడ పట్టుకోగలిగితే అక్కడ పట్టుకోండి. మోకాలు పట్టుకోవచ్చు, మోకాలు పట్టుకోవచ్చు, పైన కూడా పట్టుకోవచ్చు. మీ పొజిషన్ మీ ఫ్లెక్సిబిలిటీని బట్టే చేయండి. ఓకే, వెనక్కి స్ట్రెచ్ చేయండి, వెనక్కి స్ట్రెచ్ చేయండి. బాడీని స్పైన్ లాగా పెట్టండి. మోకాలు పక్కన మడమ వచ్చేలాగా పెట్టండి. ఎడమ చేయి వెనక్కి తీసుకెళ్ళి కుడి చేతిని ఎడమ మోకాలు బయట వైపు తీసుకొచ్చి చేయి కింద పెట్టడానికి ట్రై చేయండి. చేయలేని వాళ్ళు మోకాల దగ్గర పట్టుకోండి. ఎంతైనా బాడీ మీరు మ్యాక్సిమం చేయగలిగినంత వరకు చేయి పెట్టుకోవాలి. తల ఒక పక్క తిప్పి తల దాని మీద పెట్టుకోవాలి. ఇది దీని మకరాసనం. ఇది relaxation posture in the prone posture, అంటే బోర్లా పడుకొని చేసే శ్వాస వదులుతూ కిందకి రండి. మళ్ళీ అగైన్ రిలాక్సింగ్ మకరాసనం, రిలాక్సింగ్ మకరాసనం. ఇందాక చెప్పినట్టు కాళ్ళు ఎడంగా పెట్టుకొని చేతులు ఎడం చేతి మీద కుడి చేయి పెట్టుకొని తల ఒక పక్కగా పెట్టుకొని రిలాక్స్. తల దించండి, చేతులు దించండి, కాలు చాపండి. ఇప్పుడు ఎడంగా ఉపయోగపడుతుంది. ఛాతీ వైపు తీసుకురండి తొడలు మ్యాక్సిమం దగ్గరికి. రెండు చేతులతోటి మోకాల కింద పట్టుకొని గాలి వదిలేసి మ్యాక్సిమం ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి. ఇప్పుడు అసలు పీల్చేదానికంటే వదిలే సమయం ఎక్కువ ఉండాలి. నెక్స్ట్ is నాడి శోధన ఆర్ అనులోమ విలోమ అంటారు. ఎడమ చేతిని జ్ఞానముద్రలో, ఎడమ చేతిని జ్ఞానముద్ర అంటే చూపుడు వేలు బొట్టన వేలు కలిసి ఉండేలాగా పెట్టుకొని మోకాల మీద పెట్టుకొని కుడి చేయి నాసికాగ్ర ముద్ర అంటే ఈ చూపుడు వేలు మధ్య వేలు మడవాలి.
నిరామయ
సర్వే భద్రాని పశ్యంతు,
సర్వే భద్రాణి పశ్యంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడానికి యోగా సరైన జీవన మార్గం
ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుకోవటానికి యోగా సరైన జీవన మార్గం అని నమ్ముతున్నాను.
అని నమ్ముతున్నాను. నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, సమాజానికి యోగా అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన విలువలతో కూడిన
నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, సమాజానికి యోగా అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన విలువలతో కూడిన సమాజ నిర్మాణానికి
సమాజ నిర్మాణానికి మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తాను.
మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తాను.
చేసే ప్రతి పనిని హృదయపూర్వకంగా, నైపుణ్యవంతంగా
చేసే ప్రతి పనిని హృదయపూర్వకంగా నైపుణ్యవంతంగా చేయడానికి యోగా వర్తమానమని గుర్తించి
యోగా వర్తమానం అని గుర్తించి నా విద్యుక్త ధర్మాన్ని
నా విద్యుత్ ధర్మాన్ని
సక్రమంగా నెరవేరుస్తాను.
సక్రమంగా నెరవేరుస్తాను.
ధ్యానాన్ని ఒక పనిగా చేయవలసిన అవసరం లేకుండా
ధ్యానాన్ని ఒక పనిగా చేయవలసిన అవసరం లేకుండా
ప్రతి పనిని ధ్యానంగా చేస్తాను.
ప్రతి పనిని ధ్యానంగా చేస్తాను.
ప్రపంచ శాంతికి, భారతదేశ వికాసానికి
ప్రపంచ శాంతికి, భారతదేశ వికాసానికి
మార్గదర్శనం చేసే విధంగా
మార్గదర్శనం చేసే విధంగా మనస్ఫూర్తిగా కృషి చేస్తానని సంకల్పం చేస్తున్నాను.
మనస్ఫూర్తిగా కృషి చేస్తానని సంకల్పం చేస్తున్నాను.